హరి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి చూడండి, దేవుడు వాగ్దానం చేస్తారు. అంతేకాకుండా ఆ వాగ్దానం ఎవరికి చేశారో అలా వారి తర్వ తరముల వారు అందరికీ కూడా ఆ వాగ్దానాన్ని ఆయన జ్ఞాపం చేసుకుంటూ వారికి సహాయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఓకే, ఈరోజు మనము దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఒక మాటను చదువుకున్నాక ముందుకు వెళదాం, చక్కగా విషయాలు తెలుసుకుందాం. ప్రభుకు మహిమ కలుగును గాక. మరి ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఇరవై ఆరు మరి ఇరవై నాలుగో వచనము.
ఆ రాత్రియే బేర్షె
అక్కడి నుండి అతడు బెయేర్షెబా వెళ్ళెను కు వెళ్ళెను.
ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై,
ఆ రాత్రియే ఆ రాత్రి యెహోవా అతనికి ప్రత్యక్షమై ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను.
నేను తండ్రి అయిన నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక
ఆమేన్, హల్లెలూయా. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకు. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పాను.
ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసెదనని చెప్పాను.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఆ రాత్రి ఎవరిని దర్శించాడు దేవుడు అంటే ఇస్సాకును దర్శించాడు. బాగా వినండి, గమనించండి. ఇస్సాకును దర్శించాడు. ప్రియులారా గమనించండి, ఇస్సాకును దర్శించి ఆయన చెప్తున్నారు, నేను నీ తండ్రి అయిన దేవుణ్ణి, అబ్రహాము దేవుణ్ణి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎవరంట? నేను నీ తండ్రి అయిన నీ తండ్రికి దేవుణ్ణి అంటాడు. నీ తండ్రి అయిన దేవుణ్ణి అంటే నీ తండ్రి నన్ను ఆరాధించాడు, నేను నీ తండ్రికి వాగ్దానం చేశాను. ఆమేన్. అబ్రహాముకి వాగ్దానం ఏమని చేస్తారంటే ఆయన తనకి తన సంతానానికి నేను తోడుకుంటానని చెప్తారు ఆయన. ఆమేన్, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే దేవుడు మర్చిపోతాడా? ఈ వచనాలన్నీ మీరు చదవండి, అసలు ఎలా ఉంటుందంటే పదహారు వచనం చూడండి. చదవండి అమ్మా స్పీడ్గా.
అబీమెలెకు, నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక
అబీమెలెకు నీవు అబీమెలెకు చెప్తున్నాడు. ఎవరిని చెప్తున్నాడు? ఇస్సాకుతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు?
నీవు మాకంటే బహు
నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక.
మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా, ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారం వేసుకొని అక్కడ నివసించెను. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులను ఇస్సాకు తిరిగి త్రవ్వించెను. ఏలయనగా అబ్రహాము మృతి పొందిన తరువాత ఫిలిష్తీయులు వాటిని పూడ్చివేసిరి. అతడు అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను.
చూడండి, ఇక్కడ ఆపేయండి. ఆమేన్, హల్లెలూయా.
అబ్రహాము గారు ఆ దినాల్లో బావి బావి తవ్వించాడు. బావి బావులు అంటే బావి. అయితే ఇక్కడ చూడండి, మరి అబీమెలెకు అబీమెలెకు ఇస్సాకు విషయంలో అబీమెలెకు ఏమనుకో ఏమంటున్నాడంటే, నీవు మాకంటే బలం గలవాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా ఆయన బిడ్డలను బలవంతులుగా ఉంచుతాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇస్సాకు దగ్గరికి అబీమెలెకు రాలే, అబీమెలెకు ఉన్న ప్లేస్కి ఇస్సాకు వెళ్ళాడు. అయినా కూడా ఇస్సాకుతో ఉన్నటువంటి జనము, ఇస్సాకు యొక్క ధైర్యము, ఇస్సాకు యొక్క ఆశీర్వాదం చూసిన అబీమెలెకు ఏమంటాడంటే, అయ్యా నువ్వు మా దగ్గరికి వచ్చిన నువ్వు మాకంటే బలం గలవాడిగా ఉన్నావు, కనుక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అలాగే ఇంతకు ముందు కూడా జరిగిన ఆ ఐగుప్తీలు కూడా ఇట్లాగే చెప్తారు ఇశ్రాయేలీల విషయంలో. ఎందుకంటే ఇశ్రాయేలీలు అక్కడ కొద్దిమందిగా వెళితే ఆ ఐ ఐగుప్తు దేశంలో అంత జనం ఉన్నారు కదా, అంత వీళ్ళు వెళ్ళినటువంటి డెబ్బై మంది మరి ఐగుప్తు దేశంలో ఉన్న జనము కంటే బలంగా అయిపోయారట. చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఒకటి, వీరికి దేవుని యొక్క తోడు, దేవుని యొక్క ధైర్యము, దేవుని యొక్క బలము, దేవుని యొక్క జ్ఞానము అన్ని వీళ్ళలో ఉన్నాయి. ఆమేన్, హల్లెలూయా. వారు తెలివిగలవారుగా కనపడతారు, వారు చురుకుగా కనపడతారు, వారు బలవంతులుగా కనపడతారు, వారు జ్ఞానవంతులుగా కనపడతారు. ఎవరైనా అంతే, దేవుని బిడ్డలకి లోకంలో ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. లోకములో ఉన్న వారికి దేవుని బిడ్డలకి, దేవుని బిడ్డలు ఎవరికైనా ఏదైనా సహాయం చేసినా అది వాళ్ళకి ఇచ్చి, నేను గమనిస్తున్న విషయం చెప్తున్నాను చూడండి. దేవుని బిడ్డలు ఎప్పుడు చురుగ్గా ఉంటారు. కొంతమంది సోమరులు ఉంటారు. నేను కొంతమంది చూస్తాను. నేనైతే ఆల్రెడీ ప్రార్థన చేసినా ఆరు గంటలకి లేస్తే, రాత్రి అంతా ప్రయాణం చేసి కనీసం నాలుగు గంటలకు వచ్చినా మళ్ళీ ఆరు గంటలకు లెగిసి ఆ గాలి గురించి తీర్చుకుని ఆ తర్వాతే మరలా ఒకవేళ రెస్ట్ తీసుకోను, ఏ పని ఉందో చూసుకుంటా. సోమరులకి దేవుడు తోడుగా ఉండడు అని నాకు తెలుసు. సోమరులు, బద్ధకస్తులు, తర్వాత గర్విష్ఠులు, ఇట్లా కొంతమంది సైంటిస్టులు లాగా ఉన్నారు ఇష్టలు, తిండిపోతులు, కొంతమంది తిండిపోతులు. అసలు నేను ఇక్కడ నిజంగా మన దగ్గర స్టాఫ్ నేను చూస్తాను, ఎప్పుడు కూడా గమనిస్తాను. ప్రార్థన అయిపోయే వరకు కూడా నేను ఎలా ఉంటాను అలాగే ఉంటారు వాళ్ళు కూడా. ఏం మధ్యలో ఎక్కడ తింటారేమో నాకు తెలియదు అక్కడికి వెళ్ళి, కానీ ఇక్కడ మాత్రం టచ్ చేయరు. కొంతమంది ఉన్నారు తినేస్తారు వెళ్ళిపోయి, మనం ఇక్కడ ఉంటే వెళ్ళిపోయి అక్కడ కిచెన్లోకి వెళ్ళిపోయి తినేస్తారు.
తిన్నది ఆ తిన్నది ఎంత తినాలో అంత తినాలి. ఎక్కువ తింటే మోషన్స్ అవుతాయండి, వామిటింగ్స్ అవుతాయి. ఒకవేళ ఒక చేప తిన్నారనుకోండి, ఒకటే రెండు పీసులు తినొచ్చు. ఒక ఐదు పీసులు ఆరు పీసులు తింటే ఇక పంచర్ అయిపోతుంది, ఇక ప్యాచీలు వేసుకోలేము, పంచర్ అయిపోద్ది, తినేస్తారు. ఆ దృష్టిలో ఎదట వాళ్ళకు ఉండదు మళ్ళీ ఆహారము. అర్థమైందా? పంచర్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా రకాల ఐటమ్స్ పెడతా ఉంటారు. మనము ఏది తినాలో అది ఒకటి హాఫ్, వన్ లేదంటే టూ ఇష్టమైంది, మిగతా తినకూడదు. ఇక మొత్తం తిన్నామనుకో, అన్నీ వేసామనుకో, దీంట్లో బద్దలు కొట్టుకొచ్చేస్తుంది, పంచర్లు వేసుకోలేక చచ్చిపోవాలా. అర్థమైందా? పంచర్లు అలా పడిపోతాయి. అందుకని లిమిట్, ఈ బాడీ ఒక లిమిట్. అర్థమైందా? మీరు చాలామంది నేను బాగా నీళ్ళు తాగుతాడు. నో, నువ్వు ఎంతవరకు తాగాలో అంతవరకు తాగాలి, లేదంటే నీ కిడ్నీలు పనిచేయక నువ్వు లోడ్ వేసేస్తావు. నువ్వు మిషన్ చూడండి, దాని కెపాసిటీని బట్టి లోడ్ వేస్తారు. ఆ నూనెదే కానీ ఈ బియ్యం ఇదే కానీ మిషన్ ఉంటుంది, దాని కెపాసిటీ ఎంత ఉందో దాన్ని బట్టి వేస్తే అది ఫ్రీగా ఎక్కడెక్కడ పంపిస్తుంది. ఒకవేళ పొరపాటున వేసేసామనుకో ఒకేసారి మిషన్ ఆగిపోతుంది, అంత ఖరాబ్ అయిపోద్ది, పని అంతా పాడైపోద్ది, డిస్టర్బ్ అయిపోతావు. అలాగే నీ బాడీలో మిషన్లు ఉన్నాయి కొన్ని. కొంతమంది నాకు అరగట్లేదు అరగలేదు అంటారు. ఆకలి కాకముందు తింటే ఇంకా ఎక్కడ అరుగుతుందండి? కొంతమంది చెప్తారు, ఇదిగో టయానికి తినాలి. ఏంటంట? ఎవడరా నీకు చెప్పింది బుద్ధి బుద్ధి లేనివాడా? టయానికి తిన్నా తినటం ఏంటి? టయానికి ఎప్పుడు తినొద్దు మీరు. ఏ యూట్యూబ్లో కూడా చూసి అట్లాంటి పనులు చేయకండి. టయానికి తినవలసిన పని లేదు. ఎంత టైం అయినా ఆకలి అయ్యే వరకు ఆగాలి మీరు. అర్థమైందా? కొంతమందికి టైం తినేసైతే ఏమో ముందుకు వచ్చేసి ఈట్లు ఈట్లు మోయలేక చస్తున్నావు, ఇంత బరువు చేతితో పట్టుకుంటే గుంజేస్తుందని పక్కోడికి ఇస్తావు. ఈ బరువు వాడికి ఇస్తావు, ఈ బరువు ఎవరికి ఇస్తావు? ఎక్కువ తిన్నావా ఈ బరువు మోయలేక కిడ్నీల మీద, తొడకాళ్ళ మీద, గుండె మీద భారం అయిపోయి త్వరగా చచ్చిపోతావు. ఎక్కువ టైం ఏం బ్రతకురే, ఇక చచ్చిపోతామే. దయచేసి గమనించండి తిండి విషయం కూడా. ఇంకోటి, ఉచితంగా వస్తుందని ఎక్కువ తింటారు కొంతమంది. కొనుక్కున్నదేమో తక్కువ, ఉచితంగా వచ్చిందేమో ఎక్కువ. దయచేసి అట్లాంటివి కూడా చేయకూడదు. వీళ్ళకి దారిద్ర్యం వస్తుంది. మాంసాహారాలు ప్రేమించే వారి విషయంలో కూడా చెప్తున్నాను, అది కూడా మంచిది కాదు. దయచేసి గమనించాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇశ్రాయేలీలకు అంటే ఇస్సాకు తో ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసినట్టు అబీమెలెకుకు భయమైపోతుంది. ఎందుకంటే ఈ వాళ్ళ తెలివితేటలు వాళ్ళ విధానము అంతా గమనించాడు. ఇవాళ కాకపోతే రేపు మనకి ఇది ప్రాబ్లమే అన్నట్లుగా గుర్తించి ఆయనను పంపించారు. పంపిస్తే ఆయన వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు చూడండి ఇక్కడ, ఎక్కడికి వెళ్ళిపోయాడు చూడండి. ఆమేన్, హల్లెలూయా. ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారం వేసుకొని అక్కడ నివసించాను. అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ళ బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను. ఏలైనగా అబ్రహాము మృతి పొందిన తర్వాత ఫిలిష్తీయులు వాటిని పూడ్చివేసిరి. ఎంత అసూయ చూడండి. ఎప్పుడు కూడా మనం చూడండి, ఫిలిష్తీయులకు ఇజ్రాయేలీలకు ఫైటింగ్ జరుగుతూనే ఉంది, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. ప్రియులారా, ఇశ్రాయేలీలు అన్ని విషయాలలో కూడా చాలా అంటే మృదుత్వం కలిగినటువంటి వాళ్ళే. అబ్రహాము బావిని తవ్వారు. తవ్వితే ఆయన చనిపోయారు, వాళ్ళ కుమారుడు అక్కడ లేడు. మరి ఫిలిష్తీయులు వాడుకోవచ్చు కదా, ఆడు తవ్వురు బావుల్లో మనం నీళ్ళు తాగటం ఏంటి, దాన్ని మనం ఉపయోగించి పూర్తి చేయండి రా. ఎంత తవ్వటం ఎంత కష్టం, పూర్తి చేయటం ఈజీ. ఇవాళ ఒకళ్ళు మంచి పని చేస్తే ఆ మంచి పనిని చెడగొట్టే విధం చాలా ఈజీ, మంచి పని చేయటం చాలా కష్టం. మంచి పని ఆ బావి తవ్వితే ఆ బావిలో వచ్చినటువంటి నీళ్లు త్రాగటానికో పశువులకో దేనికో దానికి ఉపయోగించుకోవచ్చు కదా. లేదు, ఫిలిష్తీయులు పూర్తి చేశారు. ఇశ్రాయేలులు విధానంలో ఫిలిష్తీయులు భయంకరంగా శత్రువులుగా ఉంటారు. చాలా సందర్భాల్లో ప్రతి విషయంలో ఇశ్రాయేలులకు పోటాపోటీగా ఫిలిష్తీయులు వాళ్ళని హతం చేయాలి, వారిని ఉండనివ్వకూడదు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. అలాగే అన్య ఎంతోమంది ఇజ్రాయేలుని నేటి వరకు కూడా భూమి మీద ఆ పటం లేకుండా చేద్దాం అనుకున్నారు, కానీ ఎవడ వల్ల కాదు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలును కాపాడువాడు ఆయన అక్కడ పీటక మీద కూర్చున్నాడు. చప్పట్లు కొట్టాడు గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. దాన్ని ఎవడు కూడా కదపలేడు. మిమ్మల్ని ఒకవేళ ఎవడైనా ముడితే ఆయన అంటాడు, నా కనుపాపను ముట్టినట్టు. కన్ను నన్ను ముట్టుకోవచ్చు కానీ కనుపాపను ఎవడు ముట్టుకోలేడు. అర్థమైందా? అది దేవుణ్ణి ముట్టుకున్నట్టే. ఆయన యాక్షన్లోకి వచ్చేస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆయన నిజంగా ఆయన భక్తులను ఆయన కాపాడుకోగలడు. ఆయనకు ప్రార్థన చేసిన వారిని ఆయన విడిపించగలడు. ఎంతమంది శత్రువులు ఉన్నా కూడా ఆయన ఏమి సహాయం చేయాలో అది ఏ విధంగా సహాయం చేయాలో చేయగలుగుతాడు. కొన్ని సందర్భాలు కొంతమంది భక్తులు ఏమనుకుంటారంటే, ఇప్పుడు నేను ఆపదలో నన్ను యేసుప్రభు ఇక్కడికి వచ్చేస్తే బాగుండు అనుకుంటారు, లేకుంటే రెండో రాకడ వచ్చేస్తే బాగుండు అనుకుంటారు, లేకుంటే ఈ శత్రువుని ఏ విధంగా అయినా ఈయన హతమార్చేస్తే బాగుండు అనుకుంటా. లేదు, ఆయన సమయంలో ఆయన పనిచేస్తాడు.
అర్థమైందా? మీరు చెప్పినప్పుడు ఆయన వచ్చిన వచ్చి అలా చేయడు. అర్థమైందా? మీరు వద్దన్నా కావాలన్నా ఆయన ఎప్పుడు రావాలి, ఎలా రావాలి అది ఆయనకు తెలుసు. ఆమేన్. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను, కొన్ని విషయాలు ఇంకా చెప్తాను. ఫిలిష్తీయులు పూర్తి చేసినటువంటి అవన్నీ మరలా ఇస్సాకు ఏం చేస్తాడంటే తీసి మళ్ళీ వాటిని శుభ్రపరచుకుంటాడు. అవచనాలు చదువుదాం చూడండి.
అప్పుడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను. మరియు ఇస్సాకు దాసులు ఆ లోయల్లో త్రవ్వగా జలగల నీళ్ల బావి దొరికెను.
ఆమేన్. చప్పట్లు కొట్టండి. అలాగే ఆ దేవుడు వాళ్ళకి మళ్ళీ వాటర్ ఇచ్చేసాడు. ఎందుకంటే మీ అన్నకు తెలుసు, ఈ దినాల్లో కూడా కొన్ని ప్లేసెస్లో వాటర్ లేవు, ఆ దినాల్లో కూడా లేవు. అయితే అలాంటి వాటర్ కలిగినటువంటి బావి దొరకడం ఎంతో కష్టం. అయితే దాన్ని పూడ్చారు. అయితే మళ్ళీ జల జ ఏంటంటే అవి జలలు జలలు గల జలలు గల
జలగల నీళ్ల బావి దొరికెను.
నీటి ఆమేన్, హల్లెలూయా.
నీళ్ల బావి. దొరికెను. అప్పుడు దేవునికి స్తోత్రం.
ఆ.
ఇక చదువమ్మా.
గెరారు కాపురులు ఇస్సాకు కాపురులతో జగడమాడి, ఈ నీరు మాదే అని చెప్పిరి గనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏషేకు అని పేరు పెట్టెను.
జగడమాడి
వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమారి గనుక దానికి సిత్నా అని పేరు పెట్టెను. అతడు అక్కడి నుండి వెళ్ళి మరొక బావి తవ్వించెను. దాని విషయమే వారు జగడమాడలేదు గనుక అతడు ఇప్పుడు యెహోవా మనకు ఎడము కలుగజేసి ఉన్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుకొనుని.
ఇప్పుడు చూడండి బిడ్డలారా, ఎప్పుడైనా సరే మన ఆశీర్వాదం ఒకడు తీసుకోవాలని చూసినప్పుడు, లేదంటే మనం మనం చేసిన కష్టం ఒకడు దొంగిలించాలని అనుకున్నప్పుడు, మనం చేసినటువంటి కష్టాన్ని ఒకడు అనుభవించాలనుకున్నప్పుడు మనం చాలా బాధపడతాం కదా. ఏంట్రా బాబు ఇదని, ఎక్కడికి వెళ్ళినా ఈ దరిద్రం ఏంటను, లేదంటే ఎక్కడికి వెళ్ళినా ఈ శోధన ఏంటి నాకను, లేదంటే నాకు ఎన్నెన్నో ఒక డౌట్స్ మన మీద మనం మనం పెట్టుకుంటుంటాం. ఎందుకంటే ఆ దినాల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మొదటగా బావి తవ్వాల్సింది అక్కడ. ఎందుకంటే అప్పుడు ఈ కరెంటు ఉందా లేదంటే ఏమీ లేదు కదా. బావి తవ్వుకుని దాంట్లో వచ్చిన జలములను త్రాగాలి వాళ్ళు. ఆ దినాల్లో అది ఆ పశువులు ఉంటాయి వాళ్ళకి చాలా. ఆ పశువులు, ఆ మనుషులు వాళ్ళందరూ ఇది అవ్వాలంటే వాటర్ కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడైనా అప్పుడైనా ప్రతి మనిషికి వాటర్ వాటర్ లేకపోతే దాన్ని మనము అక్కడ చాలా నివసించడానికి కష్టమవుతుంది. వాళ్ళు బావి తవ్వుతున్నారు, అక్కడ జగడం అవుతుంది, దాన్ని వదిలేస్తున్నారు, మళ్ళీ ఇంకో చాడు తవ్వుతున్నారు, అక్కడ జగడం అవుతుంది, దాన్ని వదిలేస్తున్నారు, మళ్ళీ ఇంకో చాడు తవ్వుతున్నారు, అక్కడ జగడం అవుతుంది, దాన్ని వదిలేస్తున్నారు, మరో చాడు తవ్వుతున్నారు. ఇప్పుడు ఎక్కడ జగడం లేదు, అక్కడ మంచి నీళ్ళు వచ్చేసినాయి. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా. నేను ఎప్పుడు ఒకటి అనుకుంటాను నా మనసులో, ఏదైనా నా వస్తువు ఏది పోయినా నేను ఒకటే సింపుల్గా ఏమనుకో తెలుసా, నేను కష్టపడి సంపాదించింది తీసుకున్నారు కానీ నా ఆశీర్వాదం ఎవడు కూడా తీసుకోలేడు. హల్లెలూయా. చాలామంది కష్టపడి కొన్ని సంపాదించుకుంటే కొంతమంది వాటిని దొంగిలిస్తారు. చాలామంది కష్టపడి ఒక వ్యాపారం చేస్తే ఒక మన్ ఒక వ్యక్తి మంత్రము ద్వారా అతను మొత్తం నాశనం చేసేస్తారు, ఏమీ ఉండకుండా చేసేస్తారు. ఆఖరికి ఆరోగ్యం కూడా పాడైపోతుంది, ఆరోగ్యం కూడా పాడైపోతుంది, అప్పులైపోతారు, ఇక ప్రాణం కూడా తీసుకునేటట్లుగా కూడా చేసేస్తారు ఈ మనుషులు. ఆఫ్టర్ ఆల్ కష్టమే పోయింది, ఇంకో చోట ట్రై చేశాడు అంతే. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె మనకి ఆయుష్ ఉన్నంత వరకు, మన ఆరోగ్యం ఉన్నంత వరకు ఏం చేయాలి తెలుసా? కష్టపడాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. కష్టపడాలి, కష్టపడాలి, నిరాశ పడకూడదు. ఒకవేళ ఒక పరిస్థితిలో డిస్టర్బెన్స్ అయితే ఎందుకు వచ్చింది జీవితం అనుకోకూడదు, నిరాశ పడకూడదు, ఇదేంటి ఇట్లా జరుగుతుంది అనుకోకూడదు, వాడు ఎందుకు నన్ను ఇంత నష్టపెడుతున్నాడు అని అనుకోకూడదు. వాడు నష్టపెడుతుంటేనే నువ్వు ఎక్కువ అభివృద్ధి అవుతావు తెలుసా. ఎవరైనా పోటీ ఉండాలా? ఒకవేళ పరిగెడుతున్నావు అనుకోండి, ఒక్కడే పరిగెడితే ఎంత దూరం పరిగెడతావు? నిజమా అబద్ధమా? అబద్ధం అంటే చేయెత్తాలా? నిజమేనా? ఒకడు మనకి పోటీ ఉంటేనే కదా పరుగులు పెడతాం, అవునా కదా? జీవితంలో కూడా సైతానుడు కొన్నిసార్లు మనల్ని డిస్టర్బ్ చేస్తే కూడా సాతానును అధిగమించాలి. ఆమేన్, హల్లెలూయా. నీ సహోదరుడు, నీ రక్త సంబంధి నిన్ను ఇబ్బందులు పెడుతుంటే అధిగమించాలి, ఆగిపోకూడదు, ఆగిపోకూడదు. ఒక్కోసారి నీ కడుపును పుట్టిన నీ బిడ్డలు నీకు వ్యతిరేకమవచ్చు, నిన్ను కన్న తల్లిదండ్రులు నీకు ఎదురవచ్చు, నీ తోబుట్టువులు నీకు ఎదురు వ్యతిరేకమైపోవచ్చు, నీ ఇంటి పక్క కూడా అప్పుడు దాకా మంచిగా మాట్లాడి వెంటనే నిన్ను ఇంకొక రకంగా మాట్లాడవచ్చు. ఎవరినో నువ్వు నమ్మి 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 ప్రాణ స్నేహితుడు చెప్తే వాడు కూడా ఒక్కసారి మారిపోతే కూడా ఆ వాళ్ళ వైపు చూడకూడదు. మనుషుని యొక్క నేచర్ ఇది అనుకోవాలా, దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. ఆమేన్. ఈరోజు నేను చెప్తున్నాను, నేను ఏ మనుషుల్ని నమ్మను అంటే, నమ్మనంటే అందరూ దొంగలని దాని అర్థం కాదు. ఏ మనిషి, ఎందుకంటే నమ్మి నమ్మి ఒక పాట ఉంది, నమ్మి నమ్మి
మనుషులను
మనుషులను నేను నమ్మి పలుమార్లు మోసపోయాను, పలుమార్లు మోసపోయాను. హల్లెలూయా. ఇలా ఎంత కాలము నీవు మోసపోదు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నాడు కొన్ని అనుభవాలు మనకు వస్తాయి. ఆ అనుభవాలు వచ్చే కూడా అందరం నమ్మకూడదు. నమ్మాలి, కానీ ఎవరు నమ్మాలి, ఎప్పుడు నమ్మాలి, ఎలా నమ్మాలి అనేది జ్ఞానం మనకు ఉండాల. ఆడు నష్టపెడుతున్నాడు అని చెప్పి ఆడి దగ్గర కూర్చోకూడదు. ఇంకోసారి వాళ్ళు బావి తవ్వుతూనే ఉన్నారు, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక్కడ నష్టపెడితే అక్కడ ఆగిపోలేదు, ఇంకొక ప్లేస్లో తవ్వుతూనే ఉన్నాడు, చప్పట్లు కొట్టండి. అక్కడ కూడా నష్టం వస్తే ఆగిపోలేదు, ఇంకో ప్లేస్లో ప్రారంభించాడు. ఆమె చెడగొట్టే వాళ్ళకి ఇసుకు వచ్చేసింది అనుకుంటాను నేను. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈరోజు నువ్వు ఎదుగుతుంటే, నువ్వు మంచిగా ఉంటే ఓర్చలేని జనాంగం, నిన్ను పాడు చేయలేని జనాంగం కుట్టలు కుట్టలుగా తయారవుతారు. ప్రియులారా గమనించండి, ఒక సేవకుడు, ఒక దైవజనుడు, ఒక విశ్వాసి వెనక కన్నీటి ప్రార్థన ఉంటే ఎదుగుతాం. కానీ ఎవరు గర్భం ఉంటే వాళ్ళు అణిగిపోతారు, అంతే. ఈరోజు గమనించండి, ఇస్సాకు కష్టాన్నే నమ్మడు. ఎదడు వాడు డిస్టర్బ్ చేస్తే కూర్చుని కొట్లాడుకుంటూ కూర్చోలేదు, కేసులు పెట్టుకొని కూర్చోలేదు. ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. అందుకని దేవుడే ఆయనతో మాట్లాడుతున్నాడు. ఈ వచనంలో చూడండి, దయచేసి చదువమ్మా ఇరవై ఆరు ఇరవై నాలుగులో ఏమని అంటున్నాడు ఆయన చూడండి.
ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై,
ఆ రాత్రే యెహోవా అతని ప్రత్యక్షమై అంటాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, భయపడకుము.
నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసెదనని చెప్పెను.
Praise the lord, హల్లెలూయా. ఎవరిని బట్టి? నా దాసుడైన అబ్రహామును బట్టి.
అబ్రహాము.
ఎవరిని ఆశీర్వదిస్తున్నా? నిన్ను. అందుకంటే నిన్ను బట్టి నీ సంతానాన్ని. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆయన ఎలాంటి క్లారిటీ ఇస్తున్న దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈరోజు చాలామంది ఆశలు ఏమంటాయంటే వాగ్దానం కొరకు వెళ్తారు. ఈ పాస్టర్లు భలే మోసం చేస్తారు, అది చెప్తే నేనండి. ఈ పాస్టర్లు ఎక్కువ తయారయ్యారు. ఈ వాగ్దానాలని మోసాలు చేసే పాస్టర్లు ఎక్కువ తయారయ్యారు. నెల నెలకు ఒక బైబిల్ వాక్యం తీసేసి ప్రింట్ చేసేసి ఆ వాగ్దానం ఉంది పలానాడికి రమ్మంటే మనోళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. అక్కడ కూర్చుంటారు, వందో రెండు వందలు కానుకిచ్చి వచ్చేస్తారు. ఏమండి అది బైబిల్లోదేనా లేకుంటే ఎక్కడి నుంచన్నా రాసుకొచ్చారా ఈ అమ్మగారు?
చెప్పండి? ఎవరిచ్చిన బైబిల్, నేను అందుకని వాగ్దానాలు ఇవ్వను. ఆ జనవరి ఫస్ట్కి ముందే చెప్తా, ఇవన్నీ బైబిల్ వాక్యాలే, అందరూ తీసుకుంటున్నారు కాబట్టి మీరు తీసుకు ఇవ్వకపోతే బాధపడతారని ఇస్తున్నా తప్ప ఇది మీరు నమ్మొద్దు, ఇది బైబిల్ వాక్యమే. దానికి మళ్ళీ పది రూపాయలు ఛార్జీ. కొంతమంది ఏమో ఈ పది రూపాయలు ఏముండని ఈ వాగ్దానం పెడితే ఎక్కువ డబ్బులు వస్తాయని ఏం చేస్తారంటే మీకు తోచిన కాడ కానుక పెట్టండి అంటారు. ఎవడైనా యాభై వంద పెట్టక మానాడు కదా, కొన్నది ఎంత రూపాయి ఐదు రూపాయలు నాకు తెలీదు, నేను చెప్తున్నా. ఒకవేళ పది రూపాయలు ఉండొచ్చు ఒక వాగ్దానం. వీళ్ళకి ఎంత వచ్చేస్తుంది? వంద రూపాయలు వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఇది పట్టుకుని ఇక నాకు ఈ వాగ్దానం ఉంది, నాకు ఈ వాగ్దానం, దాంట్లో ఈ వాగ్దానం బైబిల్ లేదే కదండి, ఎక్కడి నుంచన్నా రాసుకొచ్చారా? దేవుడు మాట్లాడిందా ఒకవేళ చెప్పండి? అంటే వాళ్ళతో స్పెషల్గా ఏదన్నా ఈ బైబిల్ దాన్ని పట్టుకునే మళ్ళీ మనల్ని మనం ఈ మాత్రకి జ్ఞానం కూడా లేని మనుషులు ఉన్నారు భూమి మీద. అమ్మగారు వాగ్దానం ఇస్తారని రాత్రులు బైకులు వేసుకుని కార్లు వేసుకుని వెళ్ళిపోయి ఆ వాగ్దానం కోసం కనిపెడతా ఉంటారు. నిద్ర వస్తున్నా కూడా అనుకుంటా. ఇక ఆ వాగ్దానం తీసుకుని కానుక వేసుకుని వచ్చేస్తారు. ఈ నెల వీళ్ళకి ఈ వాగ్దానం కాపాడుతుందంట. ఎంత బాధకర విషయం అండి. ఎప్పుడైనా నాలుగైదు అధ్యాయాలు చదువుకోండి బైబిల్, ఎంత తేలిగ్గా ఉంటారో, ఎంత ఆనందంగా ఉంటారో. ఏమి లేదండి, మీకు బాధ వచ్చింది, కష్టం వచ్చింది కూడా ఈ మన మైండ్ పనిచేయదు. ఒక్కోసారి మైండ్ పనిచేయదు, శరీరం పనిచేయదు, మనసు పనిచేయదు. చాలా నిరాశగా ఉన్నప్పుడు అనుకోండి, నేను ఐదు అధ్యాయులు చదివే వరకు మోకాళ్ళు దిగను, నేను పది అధ్యాయులు బైబిల్ చదువుకునే వరకు మోకాళ్ళు దిగను అని నిర్ణయం తీసుకోండి. తలుపేసేసుకోండి, ఎవరితో మాట్లాడకండి. కాసేపు వెంటనే కూడా బైబిల్ చదవలేం మనం. కాసేపు అలా ఇట్లాగా తిరిగి అట్లాగా గదులు తలుపేసుకుని స్తుతించుకుంటా అప్పుడు బైబిల్ తీసి నువ్వెన్ని అధ్యాయాలు చదవాలనుకుంటావు అన్ని అధ్యాయాలు చదివేసే యేసయ్య చక్కగా మాట్లాడతాడు నీతోటి. హల్లెలూయా. ఎవరో మాట్లాడాలి, ఎవరో వాగ్దానం, ఇదేంటండి? అందులో నీకు కొన్ని వాక్యాలు బాగా ప్రశాంతంగా ఉన్నాయి దొరుకుతాయి. వాటిని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. నేనైతే ఏం చేస్తాను తెలుసా, నాకు నచ్చిన వాక్యం ఎక్కడికైతే వచ్చిందో నాకు అనిపించినప్పుడు, అంటే వాక్యం అంతా నచ్చింది, కొన్ని మాటలు మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి చూడండి. వాటిని ఒకటికి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు చదివితే అబ్బాబ్బాబ్బా హల్లెలూయా. అదండి చూడండి. అలాగే పని చేయటంలో శ్రద్ధ కలిగిన వారుగా ఉండాలి. పని చేయట్లో శ్రద్ధ అంటే అశ్రద్ధగా చేయకూడదు. బైబిల్లో కూడా ఉంటుంది, అశ్రద్ధగా ఏమైనా పని చేస్తే శాపగ్రస్తుడు అంట. దేవుని పని చేయవాడు ఎలాగ ఉండాలంట? శ్రద్ధ కలిగిన వాడుగా ఉండాలి, ఇంట్రెస్ట్గా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అశ్రద్ధగా చేయకూడదు. అర్థమైందా? ఏదైనా మీ శరీరాలు సహకరించుకోవాలని పరిస్థితులు బాగోకో, సమయానికి రాకపోవటమో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయలేకపోతే అది ఏమి కాదు. కానీ కావాలని ఎవరైతే ప్రతిదాన్ని లాగు పెడతారో వాడు శాపగ్రస్తుడే. ఈ పైన ముగించే లోపల నీ విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకో. అంతే, ఇంకేం అక్కర్లేదు. నీ విశ్వాసాన్ని కాపాడుకో, చెదిరిపోనివ్వకు. కొన్నిసార్లు కొన్ని సందర్భాలు విశ్వాసం డల్ అయిపోతుంది. ఏ ఏంటి జీవితం అనిపిస్తుంది. లో నీకు ఎందుకో తెలుసు, నీకు వచ్చిన శ్రమలు అవ్వచ్చు, నీకున్న అప్పులు అవ్వచ్చు, నీకున్న కష్టం అవ్వచ్చు, నీ తరపున ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు, నిన్ను కృంగదీస్తారు, నీ పరిస్థితులు అవ్వచ్చు. విశ్వాసాన్ని మాత్రం ఎప్పుడు కూడా డౌన్ చేసుకోకు. చనిపోవటానికైనా రెడీ. చెప్పండి గట్టిగా, చనిపోవటానికైనా రెడీ. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తు, చావు అయితే కూడా లాభమే. ఆమేన్, హల్లెలూయా. నిజంగా చెప్పండి, అది నిజమే, అది నిజం కావాలి. ఆమేన్. ఈరోజు ప్రభు కొరకు చనిపోయేది ఉంటే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా నేను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చనిపోవటానికైనా రెడీ. నాతో ఆయన ఇంకేమన్నా పనులు చేయించుకోవాలనుకో చేయించుకునే అని ఉన్న వ్యక్తిని నేను. నాకు దేవుడు ఏది ఇచ్చినా నేను దాన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా, నాది అన్నట్టు కాదు, జాగ్రత్తగా నేను వాడతాను. నా చుట్టుపక్కల వాళ్ళు కూడా నేను అట్లాగే దాన్ని పంచుతాను. అర్థమైందా? అది నాది కాదు, నా తండ్రి నాకు ఇస్తారు. దాన్ని నేను ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించుకుంటాను. ఎదుటి వాళ్ళకి ఏదైనా ఇవ్వాల్సి ఉంటే కూడా అట్లాగే పంచుతాను. దేవుని పనిలో నమ్మకంగా ఉండాలి, దేవుని విషయంలో నమ్మకంగా ఉండాలి, ఎవరికి వాళ్ళు వ్యక్తిగత జీవితంలో నమ్మకంగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి. అప్పుడే ఈ యాత్ర ముగిన వెంటనే వేవేల దూతలు వస్తారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వేవేల దూతలు పరిశుద్ధులు. ఎవరు వస్తారు? దూతలు వస్తారు, పరిశుద్ధులు వస్తారు. వేవేల దూతలు పరిశుద్ధుల పెద్దలందరి ఉందును ఉందును ఉందును. అది మన నిరీక్షణ అయి ఉండాలి. అర్థమైందా? ఏదో వాగ్దానాలు ఇవ్వు ప్రభా, దర్శనాలు చూపించి ఏం చేసుకుంటావు తల్లి దర్శనాలు, నాకు అర్థం కావట్లేదు.
దేవుడు ఒకరిని వాడుకున్నట్లుగా ఇంకొకరిని వాడుకోడు, గుర్తుపెట్టుకోండి. ఒకరికి దర్శనం వరం ఉన్నది అంతే, ఒకరికి ప్రవచనం వరం ఉంది అంతే, అది అట్లా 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 అలాగా నేను నాలాగా అలా కుదరదు. ఓకేనా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.